Welcome to IPM news.
నిధులు ఉన్న అభివృద్ధి ఏది? ఇచ్చాపురం మున్సిపాలిటీపై MLA ఆగ్రహం.
ఏమయ్యా, ఎంతవరకు వచ్చింది అసలు మీరు పెట్టినవి అంటే దాన్ని ఇలా పెట్టకూడదు సార్, ఇంకొకలాగా పెట్టాలి అని చెప్పి అక్కడ ఉన్నటువంటి అధికారులు చెప్తున్నారు. అంటే 3 నెలల క్రితం 3 కోట్ల రూపాయల గురించి ఒక చర్చ జరిగింది. ఆ 3 కోట్ల గురించి ఎలా ఖర్చు పెట్టాలో 3 నెలల తర్వాత డిస్కషన్ పెడితే మీరు పంపించినటువంటి పత్రాలే సరిలేవు అని చెప్పి ఈరోజు అధికారులు చెప్పే పరిస్థితి వస్తుంది. మరి 3 కోట్లకే మీరు ఖర్చు పెట్టలేకపోతే 100 కోట్లకి మీరు ఎప్పుడు ఖర్చు పెడతారు? పుణ్యకాలం గడిచిపోయిన తర్వాత ఇక్కడ ఉన్నటువంటి అధికారులు కూడా సమాధానం చెప్పాలి. ఎందుకంటే మున్సిపాలిటీ మీటింగులు మీవి కదా, this is my meeting. నేను అరవలేనా గట్టిగా? అందరికన్నా గట్టిగా అరవగలను, కానీ అరవడం సమస్యకి పరిష్కారం కాదు, పని చేయాలి. ఈరోజు ఒక కార్యక్రమం ఈరోజు మనం తీసుకున్నామంటే ఈరోజు మీరు చూడండి, ఈదుపురం బ్రిడ్జ్ మీకు తెలుసో లేదో, మరి పెద్దలకు తెలుసు. ఎందుకంటే ఆ బ్రిడ్జ్ శంకుస్థాపన పుట్టినప్పటికి నా వయసు 3 సంవత్సరాలు. నల్లపరెడ్డి శ్రీనివాసులు రెడ్డి గారు వచ్చి కొబ్బరికాయ కొట్టారు. కానీ బెందాళం అశోక్ వచ్చిన తర్వాతే ఆ పని ఎందుకు అయ్యిందంటే అదేదో నేనేదో మొదలుపెట్టి నిన్న చేశానని కాదు, చెయ్యించాలనుకున్నాను కాబట్టి దగ్గర నిలబెట్టి కాంట్రాక్టులు కూర్చోబెట్టి ఒక సంవత్సరంన్నరలో చెయ్యకపోతే నీ కాంట్రాక్ట్ ఎక్కడ చేస్తే అక్కడ ఆపుతానన్నాను కాబట్టి ఆ బ్రిడ్జ్ అయ్యింది. ఈరోజు నాకన్నా ముందున్నటువంటి నాయకుడు అదే పని చేసి ఉండొచ్చు, చెయ్యాలని ఉండాలి. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు నిజంగా జన్మభూమి కార్యక్రమం 6వ విడత, మాకు ధైర్యం ఉంది ప్రజల దగ్గరికి రావడానికి, సమస్య ఉంటే పరిష్కారం చూపించగలమనే ఒక నమ్మకం ఉంది కాబట్టి ఈరోజు మేము ప్రజల ముందుకు రాగలుగుతాం. ఈరోజు అదే కొంతమంది ఇక్కడికి ఎందుకు రాలేకపోతున్నారు? అడుగుతామని భయమా? చేయలేదని సత్తా లేదని ఈరోజు నిరూపించుకున్నందుకు భయమా? ఈరోజు మీరు కూడా ఆలోచించండి.
ఏం జరుగుతుంది ఇచ్చాపురం మున్సిపాలిటీలో? వందల కోట్ల నిధులున్నా సరే సవ్యంగా ఉపయోగించుకోలేనటువంటి పరిస్థితుల్లో మీరు ఉన్నారు. ఇది కాదు పరిస్థితి, ఇది సమస్యకి పరిష్కారం. ఖచ్చితంగా మనందరం కూడా ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. ఈ రోజు ఇస్తున్నటువంటి నిధులు, మొన్న మున్సిపాలిటీకి చంద్రబాబు నాయుడు గారు వచ్చారు, రత్తకన్న వరకు వెళ్ళి అక్కడ భీమసముద్రం గడ్డ చూసి తిరిగి వస్తున్నప్పుడు చూసి అసలు ఇది మున్సిపాలిటీ అని ఎవరు అన్నారు అశోక్ అని అడిగారు. ఎస్, పల్లెటూరు కన్నా అద్వైతమైనటువంటి పరిస్థితులు ఈ రోజు మీరు ఒక పల్లెటూరుకి వెళ్ళి చూడండి, ఎక్కడ పడితే అక్కడ సిమెంట్ రోడ్లు ఉన్నాయి, డ్రైన్లు కడుతున్నాం, ఈ రోజు ఎల్ఈడి లైట్లు పెడుతున్నాం. ఈ రోజు అక్కడ ఉన్నటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా కూడా డెవలప్ చేసి ప్రతి ఒక్క పల్లెటూరు సుందరంగా తయారు చేస్తున్నాం. కానీ ఇచ్చాపురం మున్సిపాలిటీలో మాత్రం ఈ రోజుకి సమస్య సమస్యలాగే ఉంది. ఈ రోజు కోట్ల రూపాయలు మూలుగుతున్నా కనీసం ఎవరికెవరికి కోఆర్డినేషన్ లేకపోవడం వల్ల ఇక్కడ ఉన్నటువంటి వ్యక్తులు కేవలం రాజకీయ అభివృద్ధి తప్ప ఈ రోజు గ్రామాల అభివృద్ధి కానీ లేకపోతే ఇక్కడ ఉన్నటువంటి మున్సిపల్ అభివృద్ధి కానీ ఈ రోజు చేసే పరిస్థితులు లేకపోవడం వల్ల ఈ రోజు ఈ సమస్యలన్నీ కూడా ఉత్పన్నమవుతున్నాయి. ఈరోజు చేయాలని తపన మాకుంది. ఒక విషయం మీ అందరూ గుర్తుపెట్టుకోండి, ఈరోజు ఎవరైతే ఇక్కడ ఉన్నటువంటి పాలక వర్గం ఉన్నారు, ఆ పాలక వర్గం విషయంలో ఒక రకంగా చెప్పాలంటే నేను కూడా తప్పు ఒప్పుకోవాలి. అన్ని చోట్ల కూడా మున్సిపాలిటీకి వచ్చినటువంటివి దాదాపు 55 కోట్లు ఈ 4 ఏళ్లలో. ఇది ట్రాక్ రికార్డ్, నేను పుస్తకం చూపించి మాట్లాడుతున్నాను. దీన్ని ఎవరైనా సరే ఖండించండి, లేవు అని చెప్పండి. ఈ రోజు నేను నా రాజకీయం సన్యాసం చేస్తాను. ఉండి కూడా ఖర్చు పెట్టలేదు అంటే ఇక్కడ ఉన్నటువంటి నాయకులు ఎవరైనా సరే సన్యాసం చేయగలిగే దమ్ముందా అని ఈ రోజు నేను ఈ సభా వేదిక మీద నుంచి మీ అందరికీ ప్రశ్నిస్తున్నాను. ఈ రోజు ఏదైతే ఈ క్రిటికల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ లో ఉన్నటువంటివి దాదాపు 38 కోట్లు, 14th finance నుంచి అలాగే స్కూల్ గ్రాంట్ నుంచి దాదాపు 8 కోట్ల రూపాయలు ఉన్నాయి. అంటే ఇచ్చాపురం మున్సిపాలిటీ పుట్టినప్పుడు నుంచి ఈ రోజు వరకు లేనటువంటి అనేకమైన నిధులు ఈ 4 సంవత్సరాల్లో దాదాపు 100 కోట్ల రూపాయలు ఈ రోజు ఇచ్చాపురం మున్సిపాలిటీకి ఇస్తే కనీసం ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్లకి కాగితం మీద లెక్కలేయడానికి కూడా అవకాశం లేనటువంటి పరిస్థితుల్లో ఈ రోజు ఇక్కడ యంత్రాంగం నడుస్తుంది అంటే అది ఎవరి తప్పు? ప్రతి మీటింగ్కి మేము వెళ్తాం. ఒకరోజు ఒక విచిత్రమైనటువంటి సంఘటన ఇక్కడ ఇచ్చాపురం మున్సిపాలిటీకి సంబంధించి మీ అందరూ తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. స్కూల్ ఫైనాన్స్ గ్రాంట్ అని ఒకటి ఉంది, దానిలో ఎంతో కొంత డబ్బులు ఉన్నాయి. డబ్బులుంటే చంద్రబాబు నాయుడు గారికి ఇచ్చినటువంటి రిపోర్ట్ నేను తీపించాను. తీపించి అడిగాను, ఏమయ్యా ఇన్ని రకాలుగా మీరు మాట్లాడుతున్నారు, అసలు ఏంటి స్కూల్ ఫైనాన్స్ గ్రాంట్ మీకేమైనా తెలుసా అంటే మీ చైర్పర్సన్ గారేమో ఇంకా లిస్టులు ఫైనలైజ్ కాలేదండి అన్నారు. అప్పుడు ఉన్నటువంటి కమిషనర్కి అడిగాను, మరి లిస్టులు ఫైనలైజ్ కాలేదని మీ చైర్పర్సన్ గారు అడుగుతున్నారు, మరి ఖర్చు ఏంటయ్యా ఎంత చూపించావంటే అక్కడ కమిషనర్ ఏమో పేర్లు మేము ఏదైతే అనుకున్నాం సార్ కొన్ని పేర్లు కొన్ని స్కూల్స్కి డబ్బులు పెట్టాలని, అయినా సరే ఆ పేర్లు అవి ఫైనలైజ్ అయిపోయాయి అంటారు. అంటే చైర్పర్సన్ ఏమో పేర్లు ఫైనలైజ్ కాలేదంటారు, కమిషనర్ గారు ఏమో పేర్లు ఫైనలైజ్ అయ్యాయి అంటారు. అప్పుడు ఏఈకి అడిగాను, మరి ఫైనలైజ్ అయిపోతే ఎన్ని ఎగ్జిక్యూట్ చేసావంటే ఆల్రెడీ ఒకటి చేసేసాను సార్ అంటాడు. అంటే ఒకటి చేసేసినటువంటి ఒక వర్క్ని తెలియదు అని మీ చైర్పర్సన్ గారు చెప్తారు, పేర్లు అయితే మేము ఫైనలైజ్ చేసామని కమిషనర్ గారు చెప్తారు. అంటే ఇది ఎవరి లోపం?
అంటే కమిషనర్ చేస్తున్నది చైర్పర్సన్కి తెలియదు, చైర్పర్సన్ చేస్తున్నటువంటి ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్లకు తెలియదు, ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ చేస్తున్నటువంటి పనులు కౌన్సిలర్లకు తెలియదు. మరి ఈ పరిస్థితుల్లో ఉంటే ఏ రకంగా డబ్బులు ఖర్చు పెడతారు? ఈరోజు 3 కోట్ల రూపాయలకు సంబంధించి 3 నెలల క్రితం ఒక మీటింగ్కి వచ్చాం. ఏకపక్షంగా కొన్ని వర్కులు ప్రపోజల్ పెట్టారు. వర్కులు ప్రపోజల్ ఏకపక్షంగా పెడితే ఆ రోజు ఉన్నటువంటి కౌన్సిలర్స్ అందరూ దానికి వ్యతిరేకించి ఇలాగ ఏకపక్షంగా పెడితే కాదు, మీరు ఖచ్చితంగా ఏదో ఒక పేరు పెట్టి అందరినీ కలుపుకుని వెళ్ళాలని మిగిలిన వార్డు కౌన్సిలర్స్ అందరూ ఆ రోజు ఇబ్బంది పడి ఆ రోజు పెడితే ఆ 3 కోట్ల రూపాయలు ముందు పెట్టిన ప్రపోజల్స్కి లెక్కలేయలేదు, ఎస్టిమేషన్ వేయలేదు. పోనీ తిరిగి తర్వాత కౌన్సిలర్స్ ఇచ్చినటువంటి దానికి ఎస్టిమేషన్ వేయలేదు. ఈ 3 నెలల తర్వాత నిన్న మీటింగ్ పెట్టి ఏమయ్యా, ఎంతవరకు వచ్చింది అసలు మీరు పెట్టినవి అంటే దాన్ని ఇలా పెట్టకూడదు సార్, ఇంకొకలాగా పెట్టాలి అని చెప్పి అక్కడ ఉన్నటువంటి అధికారులు.
ఇచ్చాపురం మున్సిపాలిటీలోని కోట్ల కొలది నిధులు మంజూరవుతున్నా చైర్పర్సన్ అసమర్థత వలన అభివృద్ధికి ఆమడ దూరంలో ఉంటుందని ఎమ్మెల్యే బెందాళం అశోక్ వ్యాఖ్యానించారు. ఏఎస్పేటలోని జరిగిన జన్మభూమి గ్రామ సభలో ఎమ్మెల్యే మాట్లాడుతూ ఎక్కడైనా నిధులు లేక అభివృద్ధి నిలిచిపోతుంది. ఇక్కడ నిధులు పుష్కలంగా ఉన్నా మరుగున పడుతున్నాయని అన్నారు. కేవలం 3 కోట్ల రూపాయలు ఖర్చు చేయడానికి 6 మాసాలు పడితే ఇంకా 100 కోట్ల వరకు నిధులు ఉన్నా పనులు ముందుకు సాగడం లేదని ఎమ్మెల్యే అన్నారు.
ఒక అతను అనుకోకుండా ఇక్కడ ఇటువైపు పంచ మీద పడుకున్నాడు ఎండ కోసమని, ఆరోగ్యం బాగలేదు, వాళ్ళు తవ్వేశారు సడన్ గా ఎవరికి చెప్పా పెట్టకుండా. ఇల్లు ఎదురుగా కనిపిస్తుంది కానీ వీళ్ళు పంచ మీద పడుకుని ఈ ఇల్లు దాటడానికి కూడా అవకాశం లేని పరిస్థితుల్లో ఇచ్చాపురం మున్సిపాలిటీలో వర్కులు జరుగుతున్నాయంటే అది ఎవరు తప్పు అంటే అధికారులకు అర్థం కాదా? ఈరోజు ఆలోచించాలి కదా. ఈరోజు దురదృష్టం ఏంటంటే ఈ 65 సంవత్సరాలు 70 సంవత్సరాల స్వతంత్ర భారతదేశంలో ఈ రోజుకి మున్సిపాలిటీలో ఉన్నామని చెప్పుకున్న సోకాల్డ్ 1, 2, 3 వార్డ్స్ కు సంబంధించినటువంటి జనాలు ఈ రోజుకి కూడా నీళ్లు తాగడానికి అనుమతిస్తున్నారు అంటే ఇది ఎవరు తప్పు? ఇది పాలకులు తప్ప, అధికారులు తప్ప, లేకపోతే ఓట్లు వేసినటువంటి ప్రజలు తప్ప? ఈరోజు ప్రతి ఒక్కరు కూడా ఆలోచించాలి, ఎందుకోసం ఇలా జరుగుతుంది? ఏ ఒక్కరికి కూడా సమాధానం లేదు. ఏమైనా అంటే ఇది మా మీటింగ్లు అంటారు. మీ మీటింగ్లు అయితే పెట్టుకోండి, ప్రజలకు నీళ్ళు ఇచ్చి మీరు మీటింగ్లు పెట్టుకోండి, ఎవరు దాన్ని మేము సమర్థించలేదని చెప్పట్లేదు. ప్రజలకు మనం ఏం చేశామనేదే ఆఖరి ప్రశ్న, చివరి ప్రశ్న, దానికి మనం సమాధానం చెప్పాలి ఈరోజు. అందుకే మీ అందరికీ కూడా ధైర్యం వచ్చే విధంగా నేను ఈరోజు మొన్న జరిగినటువంటి మీటింగ్లో భాగంగా మాట్లాడినటువంటి పరిస్థితుల్లో మీకు ఏవైతే 7 బోర్లకు సంబంధించినటువంటి శాంక్షన్స్ వచ్చాయో అవి వెంటనే కలెక్టర్ గారితో సంతకం కూడా పెట్టించి ఈరోజు కాంట్రాక్టర్ను కూడా ఫైనలైజ్ చేసి వితిన్ 1.5 month మీకు 7 బోర్లు, ఇది నేను లిఖిత పూర్వకంగా ఆధారపూర్వకంగా నేను చూపిస్తున్నాను. ఎందుకంటే ఇంతవరకు పోరాటం చేశాను, అడ్మినిస్ట్రేషన్ లో ఉన్నటువంటి సమస్యలు ఎన్నైనా ఉండొచ్చు, కానీ ఈ రోజు ప్రతిదానికి రాజకీయం అంటగడితే మాత్రం ప్రతి ఒక్కరు కూడా ఇబ్బంది పడాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. అందుకనే ప్రత్యేకంగా మరి పెద్ద ఆయన కానీ ఇక్కడ ఉన్నటువంటి మీ ఎవరైతే ప్రజాప్రతినిధులు ఉన్నారో అందరినీ కూడా ఆ రోజు మీటింగ్కి రమ్మని చెప్పి ఆ రోజు సాయంత్రమే కలెక్టర్ గారితో నేను సంతకం పెట్టించి ఆ విషయం స్వయంగా నేనే మీకు చెప్దామనే ఉద్దేశంతో ఈరోజు నేను ఇక్కడికి వచ్చాను. త్వరలోనే 7 బోర్లు, ప్రస్తుతానికి అది తాత్కాలికమే, శాశ్వత పరిష్కారం కాదు. కానీ శాశ్వత పరిష్కారానికి లేట్ అయ్యేంత వరకు కూడా ఇక్కడ ప్రజలు ఇబ్బంది పడకూడదని చెప్పి ఈ రోజు ఆ 7 బోర్లకు సంబంధించినటువంటి కాగితం కూడా రెడీ చేసి తొందరలోనే మీ అందరికీ కూడా ప్రస్తుతానికి ఉన్నటువంటి సమస్య మళ్ళీ వచ్చే వేసవికి తాగునీరు లేదు అని బాధ మీరు పడే విధంగా మీరు పడకుండా ఉండాలి అంటే ఏం చేయాలో ఆలోచించిన తర్వాత తీసుకున్నటువంటి ఈ నిర్ణయాన్ని తొందరలోనే అమలు చేసి మీ అందరికీ డ్రింకింగ్ వాటర్ ఇప్పిస్తానని కూడా ఈ సభా వేదిక మీద నుంచి మీ అందరికీ కూడా నేను మాటిస్తున్నాను. ఇకపోతే స్థానికంగా ఉన్నటువంటి చాలా సమస్యలు, ఈరోజు నిధులు ఇవ్వలేదు, నిధులు ఇవ్వలేదు అని చెప్పినటువంటి సందర్భం. సరే, చాలా మంది నాయకులు ఇక్కడికి వచ్చి మాట్లాడుతున్నారు నిధులు ఇందులో ఎంతమందికి తెలుసు? ఏషియన్ బ్యాంక్ ద్వారా ఈ రోజు ఇచ్చాపురం మున్సిపాలిటీకి వచ్చినటువంటివి దాదాపు 55 కోట్లు ఈ 4 ఏళ్లలో. ఇది ట్రాక్ రికార్డ్, నేను పుస్తకం చూపించి మాట్లాడుతున్నాను. దీన్ని ఎవరైనా సరే ఖండించండి, లేవు అని చెప్పండి. ఈ రోజు నేను నా రాజకీయం సన్యాసం చేస్తాను. ఉండి కూడా ఖర్చు పెట్టలేదు అంటే ఇక్కడ ఉన్నటువంటి నాయకులు ఎవరైనా సరే సన్యాసం చేయగలిగే. నియోజకవర్గంలో చూస్తే బొడబొడ బ్రిడ్జ్ కానీ, ఈదుపురం బ్రిడ్జ్ కానీ, వంటూరు బ్రిడ్జ్ కానీ, కళింగపట్నం బ్రిడ్జ్ కానీ, బాతుపురం బ్రిడ్జ్ కానీ 5 బ్రిడ్జ్లు కంప్లీట్ చేసి ఈ రోజు 30 సంవత్సరాల నుంచి పెండింగ్ ఉన్న అరకభద్ర బ్రిడ్జ్ కూడా మనం స్టార్ట్ చేసాం. ఈ రోజు రూరల్ ఏరియాస్ లో ప్రతి ఒక్క గ్రామంలో ఈ రోజు వేసుకోవడానికి సిమెంట్ రోడ్లు లేక వాళ్ళు ఇంకా ఏం పని చేయాలో తెలియక వస్తున్నటువంటి నిధులు ఖర్చు పెట్టలేక ఈ రోజు వాళ్ళు బాధపడుతున్నారు. ఈ రోజు గ్రామాల్లో ఇన్ని వందల కోట్ల రూపాయలు అభివృద్ధి జరుగుతుంటే ఈ రోజు మున్సిపాలిటీలో ఎందుకు జరగట్లేదు? నేను ఈ ప్రశ్న మొన్న మీరు అందరూ కూడా చూసుంటారు. ప్రతి ఒక్కటి కూడా రాజకీయ కోణంలో చూస్తున్నారు తప్ప అభివృద్ధి కార్యక్రమాలు చూడట్లేదు. ఈ రోజు ఇక్కడ ఉన్నటువంటి ఢిల్లీ మీ కౌన్సిలర్ గారికి కూడా తెలుసు. ఒకరోజు నేను మీ కౌన్సిలర్ని నా రూముకు పిలిపించుకొని నా రూముకు పిలిచాను. నేను పిలిచి రాజకీయాలు కేవలం ఎలక్షన్స్కు మాత్రమే పరిమితం చేయండి, అభివృద్ధి మన ఎజెండా అవ్వాలి. మళ్ళీ మనం ప్రజల దగ్గరికి వెళ్ళేటప్పుడు కనీసం మనం చేసినటువంటి ఒక 4 రోడ్లకి శంకుస్థాపన చేసి మన పేర్లు వేసుకునే పరిస్థితిలో మనం వెళ్ళాలని కూడా నేను చెప్పినటువంటి సందర్భం ఉంది. అయితే ఎందుకు జరగట్లేదు? నేను మున్సిపల్ మీటింగ్లకు వస్తాను, అక్కడ డిస్కషన్స్ ఎంతసేపు అభివృద్ధి గురించి కాదు, రాజకీయాల గురించి. ఎవరిని డిస్క్వాలిఫై చేయాలి, ఎవరిని మనం పదవుల నుంచి పీకాలి, మన పదవి ఎలాగ పదిలంగా ఉంచుకోవాలని తప్ప ఏ రోజు అభివృద్ధి మీద ఎవరు కూడా దృష్టి సారించినటువంటి పరిస్థితి లేదు. అది అందరు కౌన్సిలర్స్కి నేను చెప్తున్నటువంటి మాట. ఎందుకంటే ఈ రోజు ఇచ్చాపురం మున్సిపాలిటీ పరిస్థితి ఎలా ఉందంటే, ఈ రోజు కౌన్సిల్ మీటింగ్ పెడతారు, ఈ రోజు కౌన్సిల్ మీటింగ్లో కొన్ని తీర్మానాలు చేస్తారు, 3 టీలు తాగుతారు, 2 బిస్కెట్లు తింటారు, వెళ్ళిపోతారు. 3 నెలల తర్వాత మళ్ళీ కౌన్సిల్ మీటింగ్ పెట్టి 3 నెలల క్రితం చేసినటువంటి తీర్మానాలు చెల్లవు అని చెప్పి మళ్ళీ ఆ రోజు ఇంకొక తీర్మానం చేస్తారు. ఏం జరుగుతుంది ఇచ్చాపురం మున్సిపాలిటీలో? ఎవడు ప్రశ్నించడానా?
ఈరోజు ప్రజలెవరూ చూడరానా? మళ్ళీ మనం ప్రజల దగ్గరికి వెళ్ళాలి. వెళ్ళినప్పుడు వాళ్ళకి సమాధానం చెప్పాల్సినటువంటి బాధ్యత మన మీద ఉంది. మనం అంత బాధ్యతగా ఉండాలి అనుకుంటే ఖచ్చితంగా 4 పనులు చేయాలి. నేను 4 సంవత్సరాలుగా రామ్మోహన్ నాయుడు గారు నేను వచ్చిన దగ్గర నుంచి కూడా నేను వచ్చినటువంటి ప్రతి మీటింగ్ లో కూడా ఈ 1, 2, 3 వార్డులకు సంబంధించినటువంటి డిస్కషన్ చేస్తున్నాం. మీకు తెలుసో లేదో, ఈ కేవలం ఈ వార్డులకు సంబంధించినటువంటి పైప్ లైన్ పని మీద ఒక ఏఈని సస్పెండ్ చేసాం. ఒక ఏఈని ఈరోజు డిపార్ట్మెంట్కి సరెండర్ చేసి విజిలెన్స్ ఎంక్వైరీ కూడా మేము కండక్ట్ చేయించాం. అయినా సరే మార్పు లేదు. ఒకరోజు చెప్పిన సమాధానం రెండో రోజు చెప్పరు. ఇలాంటి పరిస్థితుల్లో ఇచ్చాపురం మున్సిపాలిటీ నడిస్తే ఎప్పటికీ కూడా అభివృద్ధి జరిగే పరిస్థితి ఉండదు. ఎందుకంటే 21వ వార్డు, 22వ వార్డు, ఆ 21వ వార్డు, 22వ వార్డులో మరి అది ఇంజనీరింగ్ అధికారులు తప్పు, మరి ఇక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు తప్పు, నాకైతే అర్థం కాదు. కానీ రోడ్డు మధ్యన తవ్వేశారు. నేను మొన్న ఒక కార్యక్రమంలో భాగంగా ఆ ఊరికి అక్కడ ఆ వార్డుకి వెళ్తే ఒక అతను అనుకోకుండా ఇక్కడ ఇటువైపు పంచ మీద పడుకున్నాడు ఎండ కోసమని, ఆరోగ్యం బాగలేదు, వాళ్ళు తవ్వేశారు సడన్ గా ఎవరికి చెప్పా పెట్టకుండా. ఇల్లు అంతా కూడా డెవలప్ చేసి ప్రతి ఒక్క పల్లెటూరు సుందరంగా తయారు చేస్తున్నాం. కానీ ఇచ్చాపురం మున్సిపాలిటీలో మాత్రం ఈ రోజుకి సమస్య సమస్యలాగే ఉంది. ఈ రోజు కోట్ల రూపాయలు మూలుగుతున్నా కనీసం ఎవరికెవరికి కోఆర్డినేషన్ లేకపోవడం వల్ల ఇక్కడ ఉన్నటువంటి వ్యక్తులు కేవలం రాజకీయ అభివృద్ధి తప్ప ఈ రోజు గ్రామాల అభివృద్ధి కానీ లేకపోతే ఇక్కడ ఉన్నటువంటి మున్సిపల్ అభివృద్ధి కానీ ఈ రోజు చేసే పరిస్థితులు లేకపోవడం వల్ల ఈ రోజు ఈ సమస్యలన్నీ కూడా ఉత్పన్నమవుతున్నాయి. ఈ రోజు చేయాలని తపన మాకుంది. ఒక విషయం మీ అందరూ గుర్తుపెట్టుకోండి. ఈరోజు ఎవరైతే ఇక్కడ ఉన్నటువంటి పాలక వర్గం ఉన్నారు, ఆ పాలక వర్గం విషయంలో ఒక రకంగా చెప్పాలంటే నేను కూడా తప్పు ఒప్పుకోవాలి. అన్ని చోట్ల కూడా అధికార పార్టీ అనగానే ఆటోమేటిక్గా ప్రతి ఒక్కరు అడ్మినిస్ట్రేషన్లోకి ఇన్వాల్వ్ అవుతారు. మేము చేస్తాం, మేము ఎమ్మెల్యేలం కదా అంటారు. కానీ నేను ఒక చదువుకున్నటువంటి వ్యక్తిని. ఆ రకంగా చేసి ఇబ్బంది పెట్టకూడదు, ఎవరి పని వాళ్ళు చేసుకొని అంటే ఆఖరికి సిమెంట్ బస్తా రేట్లు కూడా ఎమ్మెల్యే వచ్చి మీటింగ్ పెడితే తప్ప ఇక్కడ ఉన్నటువంటి వ్యక్తులకు తెలియని పరిస్థితుల్లో ఈరోజు అడ్మినిస్ట్రేషన్ నడుస్తుంటే ఇది ఏ రకమైనటువంటి సమాచారం ప్రజలకు ఇస్తుంది? సిమెంట్ బస్తా రేటు ఈరోజు గ్రామాల్లో కూడా సిమెంట్ రోడ్లు వేస్తున్నారు. గ్రామాల్లో సిమెంట్ రోడ్లు వేస్తున్నారు. మున్సిపాలిటీలో సిమెంట్ రోడ్లు వేయమంటే సిమెంట్ బస్తా ధర 450 రూపాయలు, 350 రూపాయలు అని అప్పుడు చెప్తున్నారు. అదేంటది మరి గ్రామాల్లో ఉన్నటువంటి పరిస్థితుల్లో ఉంటే మరి మీకెందుకు? ఎందుకంటే గ్రామాల్లో ఒక వర్క్ మేము చేయాలి అంటే 30 తతంగాలు పడాలి. ఈరోజు దానికి క్వాలిటీ కంట్రోల్ అని, లేకపోతే డబ్బులు ఎన్ఆర్జీఎస్ నుంచి రావాలని రకరకాల బాధల్లో ఈరోజు మేము కార్యక్రమాలు చేస్తున్నాం. మున్సిపాలిటీలో మీకు గ్రాంట్ ఫండ్ ఉంది, డబ్బులుండి ఖర్చు పెట్టలేనటువంటి పరిస్థితిలో ఉన్నారు. డబ్బులుండి ఖర్చు పెట్టట్లేదు అంటే అది ప్రభుత్వం తాలూకు వైఫల్యమా, ఇక్కడ ఉన్నటువంటి పాలక వర్గం తాలూకు వైఫల్యమా? ఈరోజు ప్రజలందరూ కూడా గమనించారు. ఇన్ని సమస్యల మధ్యన ఈరోజు ఇచ్చాపురం మున్సిపాలిటీ అనేది ముందుకెళ్ళడం అనేది చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి. ఏది ఏమైనా సరే ఈరోజు మీకు ప్రధానంగా ఉన్నటువంటి సమస్యలు మీరు చెప్తున్నట్టు ట్యాక్సులు కడుతున్నారు.
ఇది ఇవాల్టి IPM news.
For latest updates please subscribe IPM news channel. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి.